హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. మేము జనవరి మంత్లో మరి కొంచెం ల్యాండ్ అనేది తీసుకున్నాము. అలా ల్యాండ్ తీసుకోవడానికి మరి అమౌంట్ కావాల్సి వచ్చినప్పుడు మరి దేవుడు వాటిని సమకూర్చిన విధానాన్ని బట్టి మరి మా ఇంటి దగ్గర 7 వారాలు ప్రార్థనలు పెట్టించుకున్నాము. మరి 7 వారాలు కూడా సంఘంగా మా ఇంటి దగ్గర ప్రార్థనలు జరిగేటప్పుడు మరి నాకైతే చాలా సంతోషంగా ఆనందంగా అనిపించింది. మరి ఆ యొక్క విధానాన్ని బట్టి మరి నేను ఇంకా దేవుణ్ణి నా హృదయంలో స్తుతిస్తూ నేను ఒక పాట రాశాను. ఆ పాట ప్రేమపూర్వకంగా మీ అందరికీ వినిపిస్తాను. ఇది శుభ సమయం, ఇది శుభ సమయం, ఇది ప్రభుని సమయం. ఇది శుభ సమయం, ఇది శుభ సమయం, ఇది ప్రభుని సమయం. హల్లెలూయా అంటూ ఆనందంతో ఆరాధన మన ప్రభు యేసుకు. హల్లెలూయా అంటూ ఆనందంతో ఆరాధన మన ప్రభు యేసుకు. ఇది శుభ సమయం, ఇది శుభ సమయం, ఇది ప్రభుని సమయం. ఇది శుభ సమయం, ఇది శుభ సమయం, ఇది ప్రభుని సమయం. కూర్చున్నను నుంచున్నను ఆనందమే ప్రభు సన్నిధిలో. కూర్చున్నను నుంచున్నను ఆనందమే ప్రభు సన్నిధిలో. ఆయనే నాకు ఆశ్రయము, ఆయనే నాకు ఆధారము, ఆయనే నాకు ఆశ్రయము, ఆయనే నాకు ఆధారము. హల్లెలూయా అంటూ ఆనందంతో ఆరాధన మన ప్రభు యేసుకు. హల్లెలూయా అంటూ ఆనందంతో ఆరాధన మన ప్రభు యేసుకు. ఇది శుభ సమయం, ఇది శుభ సమయం, ఇది ప్రభుని సమయం. ఇది శుభ సమయం, ఇది శుభ సమయం, ఇది ప్రభుని సమయం. మోకాళ్ళతో ప్రార్థించగా నా మోరాయి నేను ప్రభు యేసయ్యా. మోకాళ్ళతో ప్రార్థించగా నా మోర ఇనెను ప్రభు యేసయ్య. నాకు తోడైయుండి, నాకు నీడైయుండి, నన్ను దరి చేర్చిన ప్రభు యేసయ్య. నాకు తోడైయుండి, నాకు నీడైయుండి, నన్ను దరి చేర్చిన ప్రభు యేసయ్య. హల్లెలూయా అంటూ ఆనందంతో ఆరాధన మన ప్రభు యేసుకు. హల్లెలూయా అంటూ ఆనందంతో ఆరాధన మన ప్రభు యేసుకు. ఇది శుభ సమయం, ఇది శుభ సమయం, ఇది ప్రభుని సమయం. ఇది శుభ సమయం, ఇది శుభ సమయం, ఇది ప్రభుని సమయం. రాత్రైనను పగలైనను నా పక్కన 1000 మంది పడినా, రాత్రైనను పగలైనను నా పక్కన 1000 మంది పడినా, నాకు భయమే లేదు, నాకు దిగులే లేదు, నాకు తోడై యేసుండెను. నాకు భయమే లేదు, నాకు దిగులే లేదు, నాకు తోడై యేసుండెను. హల్లెలూయా అంటూ ఆనందంతో ఆరాధన మన ప్రభు యేసుకు. హల్లెలూయా అంటూ ఆనందంతో ఆరాధన మన ప్రభు యేసుకు. ఇది శుభ సమయం, ఇది శుభ సమయం, ఇది ప్రభుని సమయం. ఇది శుభ సమయం, ఇది శుభ సమయం, ఇది ప్రభుని సమయం. హల్లెలూయా అంటూ ఆనందంతో ఆరాధన మన ప్రభు యేసుకు. హల్లెలూయా అంటూ ఆనందంతో ఆరాధన మన ప్రభు యేసుకు. ఇది శుభ సమయం, ఇది శుభ సమయం, ఇది ప్రభుని సమయం. దేవుని స్తోత్రములు, హల్లెలూయా. ఈ పాట నేను అంటే మా ఇంటి దగ్గర ప్రార్థన జరిగే సమయము శుభ సమయముగా, ఇంకా నేను దేవుని సన్నిధిలో కూర్చున్నా, నుంచున్నా, ఎలా ఉన్నా నేను అక్కడ యేసయ్య సన్నిధిలో ఉండడం నాకు ఆనందమని. అలాగే మోకాళ్ళతో ప్రార్థించగా, అంటే ప్రార్థించిన ప్రతిదీ నా జీవితంలో నెరవేర్పును బట్టి, దేవుడు నెరవేరుస్తున్న విధానాన్ని బట్టి మోకాళ్ళతో ప్రార్థించగా నా మొర ఇన్నావని కృతజ్ఞతగా ఆచరణము. మరి నా పక్కన 1000 మంది పడినా, రాత్రైనా పగలైనా నా పక్కన 1000 మంది పడినా నాకు భయం లేదు, నాకు నువ్వు తోడై ఉన్నావు యేసయ్యా అని మరి ఆ యొక్క కృతజ్ఞతతో ఇలా ఈ 3 శరణాలు చిన్నగా మరి దేవుడి నామాన్ని స్తుతిస్తూ నేను రాసుకోవడానికి దేవుడు చూపిన మహాకృపను బట్టి మరి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తున్నాను. మరి ఇంకనూ నేను దేవుని పాటలు ఇంకా దేవుని నామానికి మహిమకరంగా నేను రాయగలగాలి, పాడగలగాలని. అలాగే ఇంకా మరి దేవునిలో కూడా ఇంకా బాగా ఎదగాలి. దేవుని గురించి కూడా 1-2 వచనాలు ధ్యానిస్తూ ఉంటున్నాను కదా అప్పుడప్పుడు, వాటిలో కూడా నేను ఇంకా దేవునిలో బలపడాలని నా కోసం ప్రార్థించండి. మరి ఇలా నేను పాడే విధానం కానీ, లేదా నేను చెప్పే 1-2 చరణాలు నాకు దేవుడిచ్చిన జ్ఞానంతో నేను చెప్పే ఆ విధానం కానీ మీకు నచ్చితే మరి మీరు లైక్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇంకా మరి అది ఇంకా కొంతమందికి రీచ్ అయ్యిద్ది కాబట్టి మరి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Praise Lord.